నమస్తే, Chandrika Astro_Numerology ఛానల్కి స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో రూలింగ్ నెంబర్ రెండు, డెస్టినీ నెంబర్ ఐదు గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు రూలింగ్ నెంబర్ రెండు, డెస్టినీ నెంబర్ ఆరు గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఈ జన్మ సంఖ్య రెండు అనేది చంద్రునికి సంబంధం ఉన్న సంఖ్య. ఈ విధి సంఖ్య ఆరు అనేది శుక్రాచార్యుల వారికి సంబంధం ఉన్న సంఖ్య. ఈ రెండు ఆరు కాంబినేషన్లో ఉన్న సంఖ్యలు ఇవి. ఎవరైనా సరే రెండవ తేదీ, పదకొండవ తేదీ, ఇరవైవ తేదీ, ఇరవై తొమ్మిదవ తేదీలలో జన్మించి విధి సంఖ్య ఆరు వస్తుందో వారు ఈ వర్గానికి చెందినవారై ఉంటారు. వీరిపై చంద్ర శుక్రుల ప్రభావం వలన ఆకర్షణీయంగా ఉంటారు. వీరు మంచి వక్తలు. వీరికి అనుకూలమైన నామ సంఖ్య లేకపోతే దుర్వ్యసనాలకు లోనవుతారు. అంటే చంద్రుడు కళలకు సంబంధం, మనసుకు సంబంధం. ఇక శుక్రాచార్యుల వారు రాక్షసుల గురువు గారు. ఈ ఈయన కూడా కళలకు, మద్యపానం, చెడు వ్యసనాలకు ఈయన కారకుడవుతాడు. మద్యపానం అట్లాంటివి, కళలకు, మద్యపానానికి, చెడు వ్యసనాలకి ఇట్లాంటివి చాలా ఉన్నాయి ఈయన ఈయన చెప్పుకోవాలంటే. వీటి వీటి నుంచి బయటపడాలి అంటే వీళ్ళు ఈ కాంబినేషన్లో ఉన్నవారు మాత్రం నేమ్ కరెక్షన్ చేసుకుంటే మంచిది. సహజంగా వీరు అందమైన నడక, ఆకర్షణీయంగా మంచి వస్త్రధారణ, హావభావాలు కలిగి ఉంటారు. అందంగా అందంగా ఉండకుండా ఎందుకుంటారు వీళ్ళు? ఈ రెండు ఆరు కాంబినేషను అందానికి పెద్ద పీట వేస్తారు. వీళ్ళు సినిమాలలో హీరోయిన్స్ అయితే వీళ్ళే ఎక్కువగా ఉంటారు. రచనలు, ఉపన్యాసాలు, బేరసారాలు వీటి ద్వారా సంపాదన బాగానే ఉంటుంది వీళ్ళకి. వైద్యులుగా వైద్యులుగా కూడా బాగానే ఉంటారు. శుక్రాచార్యులు వారు వీళ్ళు ఆయన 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 కానీ లగ్నంలో ఉన్న ఉంటే చనిపోయిన వాళ్ళని బ్రతికించే శక్తి ఆయనలో ఉంది కదా. అందుకని ఆయన వైద్యులుగా ఉంటే ఈ నంబర్లో ఉండేవాళ్ళు వైద్యులుగా ఉంటే మంచి హస్తం, మంచి హస్తము అంటారు. వీళ్ళ చెయ్యి మంచి చెయ్యి, వాళ్ళ చేతి గుండా మట్టిచ్చిన మందు అవుద్ది అనే రకంగా ఉంటారు వీళ్ళు. సీఈఓలుగా కూడా కళాకారులుగా కూడా రాణిస్తారు. వీళ్ళ వీక్నెస్ ఏమంటే వీళ్ళని పొడి పొగిడితే చాలు ఇట్టే కరిగిపోతారు. వీళ్ళను మోసం చేయాలంటే ఏం చేయబెళ్ళ, వీళ్ళని ఏం చేయాలంటే నువ్వు చాలా అందంగా ఉన్నావు అంటే చాలు, నువ్వు అందంగా ఉంటావు, నీ అంత అందంగా ఎవ్వరూ ఉండరు అని పొగిడితే చాలు వీళ్ళను మోసగించవచ్చు ఇట్టే. ఇటువంటివి జరగకుండా ఉండాలంటే వీళ్లకు చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రులు మంచి గైడెన్స్ ఇచ్చుకుంటూ రావాలి. వీళ్లకు జన్మ సంఖ్య జన్మ సంఖ్యకు విధి సంఖ్యను చూసి మంచి న్యూమరాలజిస్టులను కలిసి పేరు కరెక్షన్ తీసుకుంటే మంచిది. వీళ్ళ లోపాలను ఎవరైనా ఎత్తి చూపితే చాలు అస్సలు ఇష్టపడరు వీళ్ళు. ఇక వాళ్ళతో మాట్లాడను కూడా మాట్లాడరు, ఇష్టపడరు. ఇంక వారు లోపాలను తెలుసుకొని సిద్ధు సరిదిద్దుకోవాలని నిరంతరం ఆలోచిస్తూ ఉంటారు. వేగంగాను క్రమశిక్షణతోనూ పనులు చేస్తారు. అకస్మాత్తుగా అసంతృప్తికి లోనై నీరసపడిపోతారు. ఉద్యోగాలలో ఉండేవారు అసంతృప్తి కలిగిస్తుంది. ఆదాయం విషయంలో ఆదాయం విషయంలో మాత్రం ఉద్యోగస్తులు కొంచెము అసంతృప్తిగానే ఉంటారు. ఇంకా ఏదైనా పని ఎతుక్కోవాల్సి వస్తుంది. అంటే సెకండ్ ఆప్షన్ లాగా ఉద్యోగము ఇంకొక వ్యాపారం అన్నట్టుగా ఇంకా రెండుగా చేసుకునేటట్టుగా వీళ్ళు ఉంటారు. అట్లా ఇంకొక దాన్ని కూడా ఎత్తుక్కుంటారు వీళ్ళు. అంటే ఉద్యోగంలో తృప్తి లేక అంటే ఆదాయం తగ్గి అట్లా అన్నమాట. వీళ్ళకి అనుకూలమైన నామ సంఖ్యలు సంఖ్యలు ఉంటే ధనవంతులు అవుతారు. వీరు చాలా బాగా మాట్లాడతారు. గొప్ప కల్పనా చాతుర్యం ఉంటుంది. సుఖవంతమైన జీవితానికి కావలసిన సదుపాయాలు ఉండేలా చూసుకుంటారు వీళ్ళు. జీవితంలో సాధారణంగా ఎటువంటి కష్టాలు రావు వీళ్ళకి. వీళ్ళకి రావు కానీ ఇదో ఇట్లాంటివి చేసుకొని కొన్ని తెచ్చుకుంటారు. అందుకని వీళ్ళకి నామ సంఖ్య మంచి అయితే బాగుంటుంది వీళ్ళకి. అంటే లెక్కలు కరెక్ట్గా వేసి నామ సంఖ్య న్యూమరాలజిస్టులు అయితే మంచి సంఖ్యలో పెడతారు వీళ్ళకి నామం. వీరికి అనుకూలమైన నామ సంఖ్య ఉంటే వీరికి సొంత ఇల్లు, భూమి, వాహనాలు అన్నీ ఉంటాయి వీళ్ళకి. వీరికి కంటికి కంటికి కడుపుకు సంబంధించిన వ్యాధులతో బాధపడతారు. దానివల్ల మనసు వ్యాకులత చెందుతారు వీళ్ళు. ఈ రెండిటి వల్ల మనసుకు కష్టం వేస్తూ ఉంటుంది. అంతే కదా, ఆరోగ్యం బాగాలేకపోతే ఎప్పుడు కూడా కష్టంగా ఉంటుంది మనసులో.
వీరు కంప్యూటర్ రంగంలో, టీవీ, సినిమా, మీడియా మరియు రచనా రంగాల్లో కూడా రాణిస్తారు. ఇదండి ఈ రూలింగ్ నెంబర్ రెండు డెస్టినీ నెంబర్ ఆరు గురించి. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురువు అండి.